24 గంటలు ఇలాగే తిరుగుద్ది కదా మన మనస్సు. ఇల్లు, షాపు, వ్యాపారం, ఉద్యోగం, అలా తిరిగే మనస్సుకి ఇదంతా టెంపరరీ అని తెలియాలంటే మనం అలా యాత్రకి వెళ్ళాలి. యాత్రకి వెళ్తే దీని పాత్ర ఎంతవరకు తెలుస్తుంది.
శరీరం ఒక పాత్ర.
అంతేగా. ఇప్పుడు ఎవరో కడుపు నొప్పి కోరుకోరు, అయినా వచ్చేస్తుంది. తలనొప్పి కోరుకోరు, వచ్చేస్తుంది. షుగరు కోరుకోరు, థైరాయిడ్ కోరుకోరు, నడుము నొప్పి కోరుకోరు.
ఇవన్నీ ఉన్నాయి గురుగారు ఇప్పుడు.
ఇప్పుడు నేను దండం పెట్టానండి, ఎవరు దండం పెట్టలేదు. మొన్న ఏలూరు వెళ్ళాము, చిన్ని పాప 5-6 ఏళ్ళు ఉంటాయి, దానికి పెద్ద సోడాబుడ్డి కళ్ళజోడు.
అయ్యో!
ఏం చేయాలి? పిల్లలు 7, 8 చదువుతున్నారు, ఇంకో అన్నదమ్ములు ఇద్దరు కళ్ళజోడు. ఇక 6 ఏళ్ళ దానికైతే సోడాబుడ్డే. ఇవన్నీ మనం అడగకపోయినా మన మన ప్రారంధాన్ని బట్టి వచ్చేస్తున్నాయి.
ఆ! అదే నిజం.
పిల్లలైనా అంతే, రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ. కాబట్టి మన మనస్సు ఏం చేస్తుందంటే 24 గంటలు షాపు, వ్యాపారం, ఉద్యోగం, బంధువులు, స్నేహితులు, శత్రువులు, ఇవన్నీ ఎవరు చెప్పారో తెలుసా? భగవద్గీతలో 16వ అధ్యాయంలో చెప్పారు. వాడు ఇలా ఆలోచిస్తాడు అని కూడా చెప్పారు. నాకు ఇప్పుడు ఇంతమంది శత్రువులు నేను సంహరించాను, ఇంతమంది సంహరిస్తా, ఇంత సంపాదించా అని మూఢుడు మోగషా మోగ కర్మాను అని చెప్తారు కృష్ణ భగవద్గీతలో. అలా మూఢుడై వాడు ఎలా ప్లాన్లు వేస్తుంటాడు. ఆసురీ, ఆసురీం అంటే రాక్షస బుద్ధి. కానీ ఈ ప్లాన్లన్నీ నేను లేపేస్తా అని చెప్పాడు. ఎలా? సర్వమృత్యు హర్షాహం అంటే I come as a death and I will take everything. నేను మృత్యువులా వస్తాను, అన్నీ తీసుకుపోతాను. కాబట్టి చివరి వచ్చేది ఏది ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని మిగిలిన ప్లాన్లన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బాగుంది, వెనకాల ఏంట్రా తిప్పు, పెద్ద గోదావరి, ఆ పక్కన పెద్ద ఇస్కాను, ప్రశాంత వాతావరణం.
గోదావరి.
అయితే ఎప్పటిదాకా ఇక్కడ నువ్వు ఉంటావు? కొన్ని గంటలు ఉంటావు. ఈ కుర్చీలతో నీకేమైనా బంధం ఉందా? ఇవాళ బాగుంటే మాత్రం పట్టుకెళ్తావేంటి? ఈ టైల్స్ బాగుంటే నీకేంటి? కాబట్టి ఇక్కడ నువ్వు టెంపరీగా వచ్చావు, గెస్ట్ వే.
అంతే నాన్న.
ఇక్కడికి ఎలా టెంపరీయో ఈ ప్లేస్కి, అలాగే ఈ భూమి మీద కూడా టెంపరీయే. కాబట్టి టెంపరీ తెచ్చుకోవడం ఎందుకు? ఎవడు శత్రువు కాదు, ఎవడు మిత్రుడు కాదు. ధర్మం పట్టుకోవాలి. భీష్ముడు ఏం చెప్పాడు? తాతయ్య ఆడు చచ్చిపోయాడు అని చెప్పాడు. ఎవరాడు? దుర్యోధనుడు. ఒక్కడే మిగిలాడు కదా, మిగిలిన వాళ్ళందరూ చచ్చిపోయారు.
లాస్ట్‌లో.
వాడు ఒక్కడు మడుగులో ఉంటే వాడు బయటకు వచ్చాడు.
దగ్గర వినపడదు. వాడు చచ్చిపోయాడు తాతయ్య అంటే మనం ఏమంటాం? మా బావ చచ్చాడా, దరిద్రం వచ్చింది అథవా ఇలా ఎలా అంటాం. ఆయన ఏమన్నారు చెప్పండి అందరూ? యతో ధర్మ
యతో ధర్మ
యతో ధర్మ
యతో ధర్మ తతో జయ,
యతో ధర్మ తతో జయ.
తతో జయ.
యతో ధర్మ తతో జయ.
యతో ధర్మ తతో జయ.
తతో జయ.
అంటే ఏంటండి?
ధర్మం గెలిచిన
ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది. ధర్మం ఉన్న చోట జయం ఉంటుంది. ధర్మం పట్టుకోవాలనేది అందుకు. రాముడు దేనికి ప్రతీక అండి? రామో విగ్రహవాన్ ధర్మ.
ధర్మ మారీచుడు.
ఓ రాక్షసుడు గ్రహించాడు ధర్మం యొక్క విలువ. మరి నువ్వు నేను గ్రహించకపోతే ఎలా? ధర్మం పట్టుకోవాలి, వ్యక్తుల్ని పట్టుకోకూడదు. భీష్ముడు అలా 52 రోజులు అంపశయ్య మీద ఎందుకున్నాడు?
ఆయన చేసిన కొంచెం కర్మ ఉండబట్టేనండి నాకు తెలిసింది.
మరి నిజమే నిజమే, ఆయనే చెప్పాడు, నేను వాళ్ళ దగ్గర అన్నం తిన్నాను, వాళ్ళ ఉప్పు తిన్నాను, so I have to suffer. కాబట్టి ఇప్పుడు కూడా నేను వింటూనే స్నానం చేశాను. ఏంటి, రామదాసు గారు 12 ఏళ్ళు యమనరకం అనుభవించారు. యమనరకం ఎందుకని? ఆయనకి డౌట్ ఏమిటంటే, ఆ శిక్ష నుంచి నన్ను విడిపించు అలాగే అడగలేదు. ఏమో ఎప్పుడైనా తెలుసో తెలియకో దేవద్రవ్యం ఏమన్నా స్వీకరించానేమో. దేవద్రవ్యం అంటే దేవుడి సొమ్ము.
ఏదో పూర్వజన్మలో చిలుకని బంధించాడు అందుకని అంటున్నారు.
అది ఇవన్నీ అవును. అలా కాకుండా ఏదన్నా స్వామివారి సొమ్ము తిన్నానేమో తెలియక అలా ఏమన్నా అనుకుంటున్నావేమో, ఇదిగో లెక్కలు ఇవి. సీతమ్మకు చేయిస్తి చింతాక పతకము రామచంద్ర, ఇలా వివరంగా చెప్పాడు. దీనికి దీనికి ఎంత, దీనికి దీనికి ఎంత అయింది, నేనేం తినలేదు. సో అందుకని మనం మన రూపాయి అందులో పడేలా చూడాలి తప్ప గుళ్ళోది మనం తినకూడదు, అది ఏ అధికారంతో అయినా. ధ్రువంతే రాజా నరకం అన్నారు తెలుసా? అంటే ఏంటి? A king must visit hell అంట. రాజు అయితే వాడు నరకానికి వెళ్ళాల్సింది. ఏంటి, ఎంత మంచి రాజు అయినా ధర్మరాజే వెళ్ళాడు. ఆఫ్టర్ ఆల్ ఈ అధర్మరాజులు ఎందుకు వెళ్ళరు? ధర్మరాజు రాజు అయితే నరకానికి వెళ్ళాలి. ఎందుకని? ప్రజల కర్మ తీసుకోవాలి. తెలుసో తెలియక ఏదో ఆర్డర్ ఇచ్చేస్తాడు స్పీడ్లో, ఆ స్వామివారి సొమ్ము తినేస్తాడు. మీకు గుర్తుందో లేదో, నిరర్ధక ఆస్తులని టీటీడీవి సుబ్బారెడ్డి అప్పుడు ఏదో హడావిడి చేస్తే అప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టి, అంటే మామూలుగా ఎడ్డు పెట్టాం, తర్వాత ప్రెస్ మీట్లో చెప్పాను, అది రామాయణంలో కథ చెప్పాను. తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకున్నాను అనుకోండి. ఏమిటి రామాయణంలో కథ అంటే, రాముల వారు 11,000 సంవత్సరాలు పరిపాలించారు, గంట పెట్టించారు, కానీ ఎవరు రాలే. ఇంకా చివర ఆయన అవతార సమాప్తికి ముందు కుక్క వచ్చి కొట్టింది. తలుపు తీశాడు లక్ష్మణ స్వామి. చూస్తే ఈ కుడి చెవి తెగిపోయిందంట, బ్లడ్ వస్తుందంట. ముందు దానికి ఫస్ట్ ఎయిడ్ చేయించి లక్ష్మణ స్వామి ఏమిటే సంగతి అంటే, నన్ను వాడు ఎవడో తన్నాడు రోడ్డు పక్కన ఉంటే అంటే రాముల వారిని పిలిచాక వాడిని కూడా పిలిచి దీన్నేమో సీట్లో కూర్చోబెట్టి వాడిని నిలబెట్టి ఏం శిక్ష వేయమంటావు అని అడిగారు. అంటే వాడిని ఏదైనా టెంపుల్కి ట్రస్టీగానో ట్రస్ట్ బోర్డు మెంబర్గానో చేయమని చెప్పిందంట. ఎవరు? కుక్క. అది శిక్ష ఎలా అవుతుంది అన్నారు రాములు వారు. లేదు లేదు, గత జన్మలో నేను అలా ట్రస్ట్ బోర్డు చైర్మన్ని, అలా గుళ్ళో సొమ్ము తినబట్టే కుక్క అయ్యాను.
ఆ!
ఈయన కూడా అలాగే టెంపుల్ ట్రస్ట్ మెంబరు ట్రస్ట్ చేస్తే ఆడు తినకపోతాడా, కుక్క పుట్టపోతాడా, రోడ్డు పక్కన పడుకోపోతాడా, నాలంటోడు ఎవడో తన్నపోతాడా అని చెప్పింది.
చేస్తే నిజంగానే ఆవులుండాల్సిన ప్లేస్‌లో ఈ కుక్కలుంటున్నాయండి ఇళ్లల్లోనూ.
ఇదంతా ఇలా
అసలు
ఇళ్లల్లో ఉంటే మరి గొల్లల్లో కూడా కుక్కలే ఉంటున్నాయి.
తిరు- తిరుపతిలో కృష్ణదేవరాయల కాలంలో ఉన్న నగలు కూడా తాకట్టు పెట్టారు, అమ్మేశారు ఏదో అంటారు, నిజమేనండి అది?
వస్తున్నాయండి.
ఏమైనా జరగచ్చు, నువ్వు పీకుతావేంటి? రాజు తలుచుకుంటే డబ్బులకు కొదవా దెబ్బలకు కొదవా? అంటే ఎలా అంటే ఆసురీం భావమాసురం అంటారు కృష్ణ భగవద్గీతలో. అసురుడు ఏం లెక్కలేస్తా అంటే నాకు ఇంత ఉంది ఇంత ఉంది అనుకుంటాడు. కాలం ఏం చేస్తుంది? వాడిని ఒక్క దెబ్బ కొడుతుంది. కాలం వాడికి ఒక దెబ్బ కొడుతుంది. కాబట్టి మీరు ఆలోచించండి. పోనీ రామాయణంలో రాముడు బలవంతుడా, రావణాసురుడు బలవంతుడా?
రావణాసురుడు.
లెక్కేయండి. ఎవరికి ఎక్కువ సంపద ఉంది, ఎవరికి ఎక్కువ బలం ఉంది, ఎవరికి ఎక్కువ ఆర్మీ ఉంది, రాజ్యం ఉంది, సఫిస్టికేటెడ్ వెపన్స్.
ఎందుకంటే రథం ఇస్తారు కదండి దేవత.
ధర్మం రామయ్య తండ్రి వైపు ఉంది.
సో కాబట్టి
రామయ్యకి.
మన దగ్గర ఎక్కువ ధనం ఉండడమో పదవి ఉండడమో అది పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఎవడైనా మీరు ఆలోచించండి, ఎప్పటి వారు ఆదిశంకరాచార్యులు వారు ఎప్పటి వారు? ఇప్పుడు మాట్లాడుతున్నాం ఆయన గురించి. 2000 సంవత్సరాలు అయితే మన పైన కూర్చోండి, పర్లేదు సార్ ఇటు వచ్చేయండి, ఇది ఇద్దామని అంతే.
ఇలా వచ్చారు.
రండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్, రండి పైన కూర్చోండి, నేను కూర్చోండి, కూర్చోండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్. మరి ఎప్పుడో శంకరాచార్య వారిని ఇప్పుడు గుర్తుపెట్టుకున్నామే. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, మన రాష్ట్రానికి మూడో ముఖ్యమంత్రి ఎవరు మీరు చెప్పండి.
తెలియదండి, తెలియదు అసలు.
బేబే శంకరాచార్యుల గురించి మాట్లాడతాడు, మూడో ముఖ్యమంత్రి గురించి మాట్లాడలేడు.
తెలియదు.
ఎందుకని?
లేడుగా.
శంకరాచార్యుల వారు లేరు, కానీ ఆ మూడో ముఖ్యమంత్రి నాలుగో ముఖ్యమంత్రి కాలగర్భంలో వచ్చారు, చచ్చారు, అంతే. అది కొంతకాలమే. మరి శ్రీకృష్ణదేవరాయలు కూడా రాజే, మరి 600 ఏళ్ళని ఎందుకు గుర్తుపెట్టుకుంటాం అని భక్తుడు కాబట్టి.
నువ్వు భక్తుడు కాకపోతే ఎందులో ఉంటేట్రా బాడుకోవు. నువ్వు ఎవడైతే ఏంటి అసలు, నువ్వు ఎవడైతే ఏంటి అసలు? ఇప్పుడు ఆయన పేరేంటి? బాబు జగజ్జీవనరావు, సంజీవ దామోదరం సంజీవ, మొత్తం వీళ్ళిద్దరిలో ఎవరో నాకు తెలిసి దామోదరం సంజీవయ్య గారి మునిమానవుడు సెక్యూరిటీ గార్డు కింద చేస్తున్నాడు.
జగజీరావు.
ఏంటి ఇంటర్వ్యూ కూడా వచ్చింది.
సెక్యూరిటీ గార్డు.
ఒక ముఖ్యమంత్రి మునిమానవుడు సెక్యూరిటీ గార్డు కింద చేస్తున్నాడు. మన రాష్ట్రంలో మొట్టమొదటి పింఛన్లు ఆయనే మొదలుపెట్టారు. ఎక్కడికో వెళ్తే దళిత వాళ్ళకి ముసలమ్మ ఏం చేసుకోలేకపోతున్నాను ఆయన అంటే 100 రూపాయలు ఇవ్వండి అన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వాలి పింఛను.
అవునండి.
అన్నీ బాగున్నాడు ఎందుకు ఇవ్వాలి? అన్ని అదవం చేయడానికి కదా.
అన్నీ ఉన్నవాళ్ళు కూడా మళ్ళీ మాకు కావాలని ఎళ్లి తీసుకుంటున్నారు.
వాళ్ళ తప్పే ఉంది, ఇచ్చేవాడు ఉన్నాడు.
హ్మ్. అవునండి.
వాళ్ళకే ముందు వస్తున్నాయి అసలు.
ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఆ!
ఒక ఒంటె ఆకలేస్తుంది. ఎడారిలో క్యాక్టస్ అని చెట్టు ఉంటుంది, బ్రహ్మజేవుడు కష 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 అని కొరికేసింది దాని మెత్తటి దవడలతో. దాని మీద ఉన్న ముళ్ళు గుచ్చుకుని బ్లడ్ వచ్చింది.
హ్మ్.
ఆ నవళ్ళ వల్ల అది కూడా కరిగి పచ్చని రసం వచ్చింది. ఇది చక్కగా తాగేసి ఆహా ఏమి రుచి అని తాగి, ఎవరు ఏం తాగింది
దాని రక్తమే.
మరి? ఇలా ఉచితాలు తీసుకున్న వాళ్ళంతా తాగేది వాళ్ళ రక్తమే.
అంతే అవునండి. అవును.
ఏదో వాళ్ళ కాదు, ముందున్నోడో వెనకున్నాడో తర్వాత వచ్చేవాడో వాళ్ళ ఫ్యాక్టరీలోంచి ఇస్తాడేటి, ఆడి బాబు సొమ్ము ఇస్తాడేటి, ఏ బాబు అయినాను.
లేదండి. కానీ వాళ్ళకదే నచ్చుతుందండి. అది తాగి వాళ్ళది ఆళ్ళకిస్తుంటేనే దాన్ని ఇదిగా అనుకుంటున్నారు. జనంలోనే మార్పు రావాలి.
ఇప్పుడు మోసం చేసేవాడు తప్పు కాదండి. నువ్వు తలుపేయకుండా పడుకున్నావు, దొంగోడు వచ్చాడు.
అవును.
నువ్వు దొంగని ఎలా అంటావు? నువ్వు తలుపేసుకోవాలి.
అంతే కదా! అవునవును గురుగారు.
ఇప్పుడు మీరే ఉన్నారు, ఎవరన్నా సరే ఎప్పుడో నేను ఏదో ఉపన్యాసంలో నేను ఇస్కాన్లో జాయిన్ అవ్వకముందు పరోటా తినేవాడిని అని చెప్పాను. మీరు ఊహించుకుని పరోటా తెచ్చేసారు ఉల్లిపాయలు వేసి. నేను తినేస్తానండి, నాకు ఇంగితం ఉండాలి కదా,
అవునండి. అవును.
నీకు ఇంగితం ఉండాలి కదా. అది తెచ్చారు పాపం అని తినేస్తావు. ఏంటి? రాముణ్ణి వెనక్కి పిలిచిపోవడానికి 1,00,000 మంది వచ్చారు అయోధ్య నుంచి. వెళ్ళిపోయాడేంటి? బోళ్ళు ఉపన్యాసాలు, బోళ్ళు ఏంటి విరుపు మాటలు, జాబాలి మహర్షి, ఏదో రకరకాల ప్రయత్నాలు చేశారు. సెంటిమెంట్తో కొడదామని, ఉపన్యాసంతో కొడదాం. రాముడు వెళ్ళిపోయాడేంటి? అదే మనం అయితే అలా యాక్చువల్గా ఉందాం అనుకున్నానండి 14 ఏళ్ళు, ఇంకా ధర్మారెడ్డి గారు ఇంక బలవంతం చేశారని వెళ్ళిపోయాను.
హ్మ్.
ఇంకా ధర్మం అక్కర్లేదు, ధర్మారెడ్డి పిలిస్తే వెళ్ళిపోవడమేనా? ధర్మం అక్కర్లేదా? ఉపన్యాసాలు ఇస్తే వెళ్ళిపోతావు నువ్వు, వంక దొరికితే చాలు. మనం చూడండి స్కూల్ ఎగ్గొట్టడానికి చిన్నప్పుడు తెచ్చుకునే వాళ్ళం.
ఆ!
రాముడు అది కాదు, అదైతే ఇప్పుడు మాట్లాడం మనం.
హ్మ్.
అంటే ధర్మమే ప్రధానం. నువ్వు ధర్మం కోసం దేన్నైనా ఎవరినన్నా వదిలే, కానీ దేనికోసం ధర్మాన్ని వదలవు. అది అర్థమైందా?
అవును.
తెలియక ఈ మెదడనే కుక్క చెప్పిందని ఏదో చేస్తూ ఉంటారు. కొంగు అలా పట్టుకోండి, ఇబ్బంది పడకుండా అలా సుఖంగా శ్రీకృష్ణ కృప. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఏం చేస్తాడు? ధర్మం పట్టుకోవాలి. ధర్మం ఆధారంగా ఏదైనా, ధర్మం ఆధారంగా ఏదైనా తప్ప ధర్మాన్ని వదిలిపెట్టేసి నువ్వేం చేసినా నువ్వేం చేయనట్టు, నీకు నువ్వు నష్టం చేసుకున్నట్టు ఆ మాటకు వస్తే. అందుకని యతో ధర్మ స్థతో జయ, ధర్మమే ప్రధానం, ఇంకేమీ కాదు. అమ్మా అందరూ మంత్రం చెప్పండి. నేను మీకు ఈ వ్రజధూళి ప్రసాదం ఇచ్చేసి గోదావరికి వెళ్తా, మళ్ళీ అక్కడ హారతి పెట్టేస్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మా ఇది వ్రజధూళి, కృష్ణుడి పాదధూళి బృందావనంలో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
ఇది నోట్లో వేసుకోండి, చేపట్టండి సార్ అందరండి. మట్టి కూడా ప్రసాదమేనా అంటే దాని అర్థం ఏమిటంటే అసలు అన్నీ వచ్చేది మట్టిలో నుంచేరా, చివరికి నువ్వు వెళ్ళేది మట్టిలోకేరా, ఇక్కడ గట్టి గట్టిగా అరవకరా, అంతా వట్టిదేరా. ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం. అన్ని మట్టిలోంచేగా వచ్చేది, అన్ని మట్టిలోకేగా వెళ్ళేది. కాబట్టి తత్వం బోధపడాలి. అందుకోసం ఆయన చిన్నప్పుడు మట్టి తినలే, వానొచ్చినప్పుడు మనం అంతా మట్టి మనుషులం అండి, మట్టి మనుషులం కాదు, మట్టి మనుషులం. అవునా? సాయింటి గారు చెప్తాడు, శివుడు ఏం ధరిస్తాడు? బూడిద.
అవునండి.
ఎందుకని? ఎందుకని? అదే చివరిదిరా బాబు, ఇంకేమీ లేదు నువ్వు ధరించడానికి. మాలిచ్చానమ్మా, జపమాలిచ్చానా?
ఇచ్చారు, ఇచ్చారు.
ఎంత జపం చేస్తే అంత నీకు అర్థమైపోతుంది ఈ ప్రపంచం చాలా చిన్నది, అసలు టాపిక్ ఏం లేదు ఇక్కడ, నువ్వే అనవసరంగా ట్రాఫిక్ క్రియేట్ చేస్తున్నావు.
ఈ శరీరం ఒక చొక్కా ఇప్పి మళ్ళీ వేరే చొక్కా వేసుకున్నంత అంతేనండి.
చెప్పాడు కదా స్వామి, చెప్పారు భగవద్గీతలు, నువ్వు వినవంతే. ఆయన చెప్పాడు, ఎన్ని చెప్పాడో పాపం. మనమే టైం ఇవ్వం, బుద్ధి ఇవ్వం. ఆయన ఏం చేస్తాడు పాపం? చూస్తాడు, వీడు మారతాడేమో మారతాడేమో మారతాడేమో, మారమ్మ. ఏదో సునీల్ చెప్పినట్టు మీరు మారరా అనుకుంటాడు కృష్ణుడు. ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చాను, ఇది ఏమన్నా వస్తాడే వింటాడేమో అని. మనం అసలు వినంగా మన మనస్సు ఏం చెప్పిందో అది వింటాం తప్ప బుద్ధి చెప్పింది కానీ భగవంతుడు చెప్పింది కానీ విననే వినం. ఏం చేస్తాడు భగవంతుడు మాత్రం? ఆయన ఏమైనా బెదిరించడానికి ఎడారి మతంలో గాడ్డా కాదు కదా.
బాబు నేను చెప్పాలని చెప్పాను అని లెక్చర్ ఇచ్చేసి ఆయన పాటికి ఆయన ఉంటాడు. అందుకని బుద్ధిమంతుడైన వాడు ఎప్పుడూ బుద్ధి మాట వింటాడు కానీ మనస్సు మాట వినడు. నేను అందరిది జపమాల ఉందా? జపం చేయని వాళ్ళకి జపమాల ఇస్తాను, తీసుకోండి. నేను మానవ జీవితం చాలా విలువైంది. ఎవ్వడు రాడు, ఎవ్వడు రాడు. నేను నీతో రాను, నువ్వు నాతోనూ రావు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఏది శాశ్వతం ఏది కాదో తెలుసుకుని జీవిస్తాడు. ఏది ఇక్కడ ఏదో ఉంటుంది అని మాత్రం అనుకోడు. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ రాధాగోవింద భగవానికి, లడ్డు గోపాల్ భగవానికి, గోవిందా గోవిందా.
జై జై. గోవింద గోవింద.
అమ్మా హరే కృష్ణ తల్లి, గోదావరికి వెళ్తాం దారా.
ఆ.